కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మెడికల్ కాలేజీను ప్రైవేటీకరణ చేస్తామని ప్రభుత్వ నిర్ణయంపై విద్యార్థులు, ఎస్ఎఫ్ఐ నాయకులు తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పీపీపీ పేరుతో ప్రైవేటీకరణ చాలా దుర్మార్గమని విమర్శించారు. ఎమ్మెల్యేలకు జీతం ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటే ప్రజల ప్రాణాలకు అవసరమైన మెడికల్ కాలేజీ నడపడానికి డబ్బులు లేవా అని ప్రశ్నించారు. ఆదోని మా నియోజకవర్గం మా విద్యార్థులు అంటూ ఎమ్మెల్యే పార్థసారథిని నిలదీశారు. ప్రజల భవిష్యత్ దెబ్బతింటుందని విద్యార్థులు హెచ్చరించారు.
వ్యతిరేకంగా ఆదోని మెడికల్ కాలేజ్ ముందు నిరసన చేపడుతున్నాం. అయితే ఇక్కడ మేము శాంతియుతంగా ప్రభుత్వానికి మా విన్నపం చేసుకోవడానికి విద్యార్థులందరూ వస్తే ఇక్కడ చాలా నిర్బంధం విధించారు. అయినప్పటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు, మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. అయితే మా దగ్గర ఒక ప్రశ్న ఉంది, ఎమ్మెల్యేలు రో నెలకి జీతం తీసుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నడపడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా అనే సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా స్పష్టంగా మెడికల్ కాలేజీలని ఏం చేస్తున్నారో ప్రకటించాలి. అయితే గతంలో చెప్పారు ఏమని, మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నామని. అంటే గవర్నమెంట్ స్థలం ప్రభుత్వందే, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ప్రభుత్వం వారే అంట, నిర్వహణ మాత్రం ప్రైవేట్ వ్యక్తులు చేస్తారంట. అంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి. అందరూ ప్రభుత్వం వాళ్ళుంటే నిర్వహణ మాత్రం ప్రైవేట్ వాళ్ళంట. అంటే విద్యార్థులు సీట్లు రావాలంటే కోటి రూపాయలు పెడితేనే అక్కడ సీట్ వస్తుంది, అది ప్రభుత్వానికి మంచిదేనా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి ఆదోని ఎమ్మెల్యే ఎప్పుడు చూసినా మీడియా ముందుకు వచ్చి, సోషల్ మీడియా ముందుకు వచ్చి ఆదోని నాకు ప్రేమ, ఆదోని నేను కాపాడుకుంటున్నా అంటుంటాడు. మరి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం అవుతుందయ్యా ఆదోని ఎమ్మెల్యే గారు, దీన్ని మీరు ఎప్పుడు పట్టించుకుంటారు, ఎప్పుడు ప్రైవేట్ కాకుండా ఆపుతారు అనేసి మేము సూటిగా ఇష్టంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి విద్యార్థుల తరఫున ఒకటే చెప్తున్నాం, మా ప్రాణాలు పోయినా ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకుంటాం. కాబట్టి మేము ఇప్పుడు శాంతియుతంగా ఆదోని మెడికల్ కాలేజీ సందర్శించడానికి వెళ్తున్నాం. పోలీసు వారు కూడా సహకరించాలనేసి తెలియజేస్తున్నాం. లేకపోతే